యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం మరిపడిగ గ్రామంలో కరెంట్ షార్ట్ సర్క్యూట్తో నలభై ఐదు క్వింటాల పత్తి దగ్ధమైంది. వివరాల్లోకి వెళ్తే మరిపడిగ గ్రామానికి చెందిన రైతు బోయిన అంజయ్య తనకు ఉన్న నాలుగు ఎకరాల భూమిలో పత్తిని పండించి ప్రభుత్వానికి అమ్మాలని ఉద్దేశంతో నిల్వ ఉంచాడు.
యాదాద్రి భువనగిరి జిల్లా గోండాల మండలం మరిపడిగ గ్రామంలో కరెంట్ షాక్ సర్క్యూట్తో నలభై ఐదు క్వింటాళ్ల పత్తి దగ్ధమైంది. వివరాల్లోకి వెళ్తే మరిపడిగ గ్రామానికి చెందిన రైతు బోయిని అంజయ్య తనకున్న నాలుగు ఎకరాల భూమిలో పత్తిని పండించి ప్రభుత్వానికి అమ్మాలనే ఉద్దేశంతో నిల్వ ఉంచాడు. నిల్వ ఉంచిన పత్తి ప్రమాదవశాత్తు కరెంట్ షాక్ సర్క్యూట్తో కాలిపోవడంతో ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంట కాలిపోవడంతో మనస్తాపానికి గురవుతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ పత్తి రైతులకు న్యాయం చేయాలని ఆ కుటుంబ సభ్యులు వేడుకుంటున్నారు.
నాలుగు ఎకరాలు పెట్టినాము, మొత్తం పత్తి కాలిపోయింది. చేసింది కూడా ఏం లేదు. సోఫా కాలింది, ఇల్లు కాలింది, బట్టలు కాలినాయి, బియ్యం కాలిపోయినాయి, ఏం లేకుండా పోయినాయి.
బియ్యం
మరి మా పరిస్థితి ఏదో చేయాలి, బతకలేని లేకుండా అయిపోయింది. ఏం నీడ కూడా లేకుండా మొత్తం కాలిపోయింది.
అందులో మమ్మల్ని ఆదుకోవాలి.
మాకు ఎవరు ఆదుకుంటారు? ఆదుకోరు. పిరికెడు పత్తి లేకుండా తినే బియ్యం, కట్టుకున్న బట్టలు, మంచాలు అన్నీ పోయినాయి. ఏం లేవు. ఎవరన్నా గిట్ల సాయం చేయరు.